మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakti. ఎంతగానో ఎదురు చూస్తూ ఉండేటువంటి మైత్రేయ ముహూర్తం వీడియో మన ఛానల్లో పోస్ట్ అవ్వడం జరిగింది. విశేషంగా పదమూడవ తారీఖు మైత్రేయ ముహూర్తం అని చెప్పడము జరిగింది. ఆ వీడియో ఆల్రెడీ నడుస్తూ ఉంది, తప్పకుండా చూడండి. ఒకవేళ ఈ వీడియో చూసినటువంటి వారు కూడా దీనికి ముందు వీడియో మైత్రేయ ముహూర్తం వీడియో. ఓకే, మరి ఇట్టి వీడియోలో మనం తెలుసుకోవాల్సినటువంటి విశేషమైనటువంటి విషయం ఏమిటయ్యా అంటే, పన్నెండవ తారీఖు విశేషంగా సోమవారం రోజు మనకు వచ్చేటువంటి పౌర్ణమి. ఈ పౌర్ణమి రోజు నాడు Money బ్లాకేజెస్ కానీ ధన సంబంధిత ఇబ్బందులతో బాధపడే అటువంటి వారు, అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాలి అని కోరుకునే అటువంటి వారు, అమ్మవారి యొక్క శ్రేయస్సు మనపై మన అమ్మవారి యొక్క శ్రేయస్సు మనకు రావాలి అనుకున్నా, అమ్మవారు మనకు ఎంతో అనుగ్రహాన్ని ఇవ్వాలి అనుకున్నా, అమ్మ అనుగ్రహము అనేటువంటిది లభించాలి అని అనుకునేటువంటి సందర్భాలలో ఈ పౌర్ణమి ఎంతో విశేషము. బుద్ధ భగవానుడు జన్మించినటువంటి రోజు ఈ పౌర్ణమి. ఆ ఇందాక ఈ యూట్యూబ్ ఛానల్లో కూడా చూడడం జరిగింది. ఆ ఏమిటి అంటే, పౌర్ణమి మనకు కీడుతో వస్తుంది, ఒక కొడుకు ఉన్నటువంటి వారు ఆ ఈ పరిహారము, ఇద్దరు కొడుకులు ఉన్నవారు ఈ పరిహారం అని చెప్పి కూడా చెప్పడం జరుగుతున్నది. అవేమీ కూడా నమ్మాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే పౌర్ణమికి ఏం పని లేదా, లేదా మనకేం పని లేదా అనే విషయాన్ని కూడా గమనించుకోవాలి. సో చాలా చక్కగా అమ్మవారికి ఎంతో ప్రీతికరంగా ఈ పౌర్ణమి ఉండబోతున్నది. సోమవారము చాలా అద్భుతంగా ఉండే ఉంది అనే విషయాన్ని కూడా మీరు అబ్జర్వ్ చేస్తారు. సో బుద్ధ భగవానుని యొక్క జననము కూడా వైశాఖ పౌర్ణమి రోజున అని చెప్పి మనకు చెప్పడం జరుగుతున్నది కనుక, మరి ఇట్టి పౌర్ణమి రోజు ఎవరికైతే పిల్లలు చెప్పిన మాట వినడం లేదో, లేదా భార్యాభర్తలలో అన్యోన్యత లేదో, లేదా వ్యాపారం సరిగ్గా సాగటం లేదా, లేదా ఇంట్లో చికాకులుగా ఉంటుందా, అసలు ఇంట్లో మనసున పట్టడం లేదా, ఇన్సెక్యూర్ ఫీల్ అవుతున్నారా మీకు మీరే, ఇట్టి విషయాలన్నింటికీ కూడా ఈ పౌర్ణమి పన్నెండవ తారీఖు అంటే మనకు ఆదివారము సుమారుగా ఏడు ఏడున్నర ప్రాంతంలో ప్రారంభమై సోమవారము చక్కగా కూడా సూర్యోదయంతో ఉండేటువంటి పౌర్ణమి అద్భుతంగా. మరి ఈ పౌర్ణమి రోజున అసలు ఏం చేయకూడదు అనే విషయాన్ని తెలుసుకోవాలి అనుకుంటే, non veg related non veg related ఆహారాన్ని భుజించకూడదు. మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలి. ముఖ్యంగా స్త్రీలను గౌరవించాలి. స్త్రీల పట్ల ఎంతో అభిమానంతో వ్యవహరించాలి. అదేవిధంగా ఈ పౌర్ణమి రోజు ఎవరు కూడా కటింగ్ కానీ షేవింగ్ కానీ అదేవిధంగా కొంత అమంగళకరమైనటువంటి పనులు చేయకండి. ఓకే, పాలను దానంగా ఇవ్వండి. ఈ వైశాఖ పౌర్ణిమ రోజు తెలుపు రంగులో అంటే బర్ఫీ కానీ లేదా మనకు ఖీర్ కానీ ఇలాంటి సంబంధించినటువంటి స్వీటును అమ్మవారికి నివేదన చేసుకోవాలి. అదేవిధంగా పండ్లను దానంగా ఇవ్వాలి. తెలుపు రంగు వస్తువులను దానంగా ఇవ్వాలి. విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైనటువంటి లోటస్ అంటే కమలం పువ్వులను అమ్మవారికి ఈ రోజు నాడు మనము అలంకార నిమిత్తము సమర్పించాలి. నూట ఎనిమిది కమలం పూలను కుదిరితే అమ్మవారికి సమర్పించండి. నూట ఎనిమిది కమలం పూలు ఒకవేళ కుదరకుంటే పదకొండు కమలాలైనా కూడా సమర్పించేటువంటి ప్రయత్నం చేయండి. గతంలో మనము ఈ కమలం పూలతోని విశేషంగా కూడా హోమాన్ని కూడా చేశాం. కనుక ఈ పౌర్ణమి ఎంతో విశేషము. మరి ఈ పౌర్ణమి రోజు నాడు నదీ స్నానాన్ని ఆచరించిన విశేషమైనటువంటి ఫలితం అని చెప్తూ ఉన్నారు. బియ్యాన్ని దానంగా ఇవ్వండి, పాలను దానంగా ఇవ్వండి, వెండిని దానంగా ఇవ్వండి. ఎందుకు ఇవన్నీ దానాలు అంటే మన కర్మ అనేటువంటిది, మన ఆరా అనేటువంటిది క్లీన్ కావాలి. మన కర్మ అనేటువంటిది మనకు ఎంతో కొంత క్లీన్ అయిపోయి మనకు జరిగేటువంటి ప్రతి పని కూడా కొంతమేర మనకు అనుగ్రహంగా మారాలి. మరి ఇట్టి పౌర్ణమి రోజు నాడు ఖచ్చితంగా కూడా ఉపవాసం చేసి అమ్మవారికి అభిషేకాది కార్యక్రమాలు ఎక్కడైనా జరుగుతూ ఉన్నా కూడా అమ్మవారికి పాలతో అభిషేకింపజేసుకొని చక్కగా అమ్మవారికి ఖీర్ను కానీ బర్ఫీ కానీ తెలుపు రంగుతో ఉండేటువంటి స్వీటును సమర్పిస్తూ తెలుపు రంగులో ఉండేటువంటి వస్త్రాలను ధోతి కానీ చీరను కానీ డొనేట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా పంచదారను దానంగా ఇవ్వండి, బియ్యాన్ని దానంగా ఇవ్వండి. వీటి వల్ల ధనానికి సంబంధించింది చంద్ర సంబంధిత ఇబ్బందులు ఏమున్నా కూడా తొలగిపోతూ ఉన్నాయి. పౌర్ణమి అంటేనే ఎంతో ప్రీతి, చంద్రుడు ఎంతో విశేషంగా ప్రకాశించేటువంటి రోజు. మరి ఇట్టి రోజు నాడు ఎవరైతే వ్యాపార స్థలంలో వ్యాపార స్థలంలో ఒక గాజు బౌల్ తీసుకొని అందులో నిండుగా కూడా బియ్యాన్ని పోసుకొని మూడు వెండి నాణాలు అంటే వెండి కాయిన్స్ అందులో వేయండి, లేదా వన్ రూపీ కాయిన్స్ అయినా వేయండి. అందులో వేసి నార్త్ ఈస్ట్ డైరెక్షన్లో దీన్ని పెట్టే ప్రయత్నం చేయండి. నార్త్ ఈస్ట్ అంటే ఈశాన్య మూలలో ఇది పెట్టడం వల్ల చంద్రగ్రహం అనేటువంటిది యాక్టివేషన్ అవుతుంది. ఇదే రోజు చక్కగా చంద్రుణ్ణి చూడండి. చూసి మనకు సాయంకాలం నమస్కరించుకొని పాలను పాలను పచ్చి పాలను ఆవు పాలను తీసుకొని చేతిలో పోసి ఓం సోమాయ నమః అని అర్ఘ్యం విడిచిపెట్టండి.
చంద్ర అరిష్టేతు సంప్రాప్తే చంద్ర పూజాంచ కారయేతు చంద్రధ్యానం ప్రవక్ష్యామి మనఃపీడోపశాంతయే. మనసుకు సంబంధించినటువంటి ఇబ్బందులు, ఇన్సెక్యూర్ కానీ, మానసిక బలము కానీ, మానసిక ప్రశాంతత అనేటువంటిది మనిషికి లేకుంటే ఎన్ని చేసినా కూడా దండగనే. కనుక మానసిక ప్రశాంతత కోసము ఈ పౌర్ణమి రోజు చంద్ర భగవానుణ్ణి వేడుకోండి, చంద్రుని యొక్క అనుగ్రహాన్ని పొందండి. లక్ష్మీదేవికి సంబంధించినటువంటి నామాలను చదువుకోండి. లక్ష్మీదేవి అమ్మవారి యొక్క వెండి ప్రతిమ కానీ వెండి కాయిన్ కానీ ఇంట్లో ఉంటే అభిషేకం చేసుకోండి. చక్కగా ఏడున్నర నుంచి ఎనిమిదిన్నరకు రాత్రి అభిషేకం చేసుకొని ధూపం వేసి అద్భుతంగా కూడా అమ్మవారికి నైవేద్యం చేసి పాలతో ఖీర్ నైవేద్యం కానీ సేమియా కానీ చేసి అమ్మవారికి సమర్పించండి. లలితా సహస్రనామాలు కానీ కుదిరితే అమ్మవారికి సంబంధించినటువంటి నామాలు లక్ష్మీదేవి నూట ఎనిమిది నామాలు, ప్రకృత్యే నమః, వికృత్యే నమః, లోకజనన్యే నమః, మహాశక్త్యే నమః, మహాకాళ్యే నమః, మంగళ ప్రదాయిన్యే నమః, ఇట్లా ఈ నూట ఎనిమిది నామాలు కూడా మీరు చదువుకునేటువంటి ప్రయత్నం చేయండి. అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. అన్ని విధాలా మీకు అంతా శుభం కలగాలని చెప్పి మనసుపూర్తిగా కూడా వేడుకుంటూ ఆల్ the best.